హాయ్ హలో అండి, welcome to Veda vlogs. So ఇక్కడైతే మా పూజ గది ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ ఎందుకంటే కన్నా మేము అక్కడ తలగేసి కాయగొట్టాము కదా. సో అదేంది ఎప్పుడు అంటే మార్చి నెలలో అన్నమాట. మార్చి నెలలోనే ఎందుకు చేస్తాము ఇలా అంటే కన్నా శ్రీ కదిరి లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవాలు జరుగుతాయన్నమాట కదిరిలో. సో ఆ ఉత్సవాల్లో భాగంగా కదిరి పున్నం రోజు అంటారు కదా, కదిరి పున్నము. సో ఆ పున్నం రోజు అయితే మేము ఇలా ఒక్క పొద్దుల్లో పండగ చేసుకుంటామండి. సో ఆ ఒక్క పొద్దుల రోజు మనము మార్చి నెలలో స్టార్ట్ అయ్యి కంకణం కడతారు కదా. సో ఆ కంకణం కట్టినప్పటి నుంచి ఉత్సవాలు అయ్యేంత వరకు కూడా మేము చికెన్ మటన్ ఏది కూడా ముట్టుకోమన్నమాట, ముట్టుకోకూడదు కూడా. సో ఇంట్లోనే ఉన్నప్పుడే కాదు, బయట ఉన్నప్పుడు కూడా, బయట ఎక్కడ బయట తిందాంలే ఇంట్లోకి లేదు కదా అది ఇదని అట్లా ఏం లేదండి. సో ఆ ఉత్సవాలు స్టార్ట్ అయినాయంటే ఇంకా ఆ నెల అంతా కూడా మేము చికెన్ మటన్ ఏమి ముట్టుకోమన్నమాట మామూలుగా. సో తర్వాత ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకున్నాము. క్లీన్ చేసేసుకున్న తర్వాత మేమైతే ఈ విధంగా పండగ రోజు మార్నింగ్ అంతా కూడా నేనైతే పూజకి రెడీ చేసేసాను. మా మిస్సెస్ అన్ని వంటలన్నీ చేసి పూజలో నాకు సహాయం చేస్తూ ఉందన్నమాట. సో ఎందుకు నేను చేస్తున్నాను అంటే ఇంట్లో జెంట్స్ పూజ చేస్తే కనుక ఇంటికి మంచిది అంటారు కదా, సో అందుకని ఇలా చేస్తూ ఉన్నాను అనమాట. సో మా నాన్నగారు అయితే మా నాకు హెల్ప్ చేస్తున్నారు. మా నాన్నగారు అక్కడ గుమ్మాలకి అన్నీ కూడా మామిడాకులు కట్టడం కానీ తోరణాలు కట్టడం కానీ అవన్నీ చేస్తూ ఉన్నారు. నేనైతే ఈ విధంగా పూజకి రెడీ చేస్తున్నాను. మా మిస్సెస్ పూలన్నీ కూడా కడతా ఉంది, నాకు ఇస్తూ ఉంది. మా చిన్నగాడు మా పింకమ్మ ఇద్దరు బాగా అల్లరి చేసుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉన్నారనమాట. సో మాకు ఈ పండగ రోజు అయితే మా బంధువులందరినీ కూడా పిలుచుకొని, మా చిన్నగాడు చూడు వాడు కూడా హెల్ప్ చేస్తూ ఉన్నాడు అనమాట. సో ఈ పండగ రోజు అయితే మా బంధువులందరినీ కూడా ఇంటికి పిలుచుకొని మా బంధువులతో పాటు ఊర్లో ఉన్న వాళ్ళందరికీ పది మందికి కూడా భోజనం అనేది పెట్టడం జరుగుతుంది. సో అన్ని దానాల్లోకెల్లా అన్నదానం అనేటువంటిది చాలా ముఖ్యమైనది కాబట్టి సో ఈ పండగ రోజు ఏం చేస్తామంటే మేము మా బంధువులతో పాటు మా ఇంటికి వచ్చినటువంటి బంధువులతో పాటు మిగతా ఊర్లో ఉన్నటువంటి వారికి పది మందిని పిలిచి అన్నదానం అనేది చేస్తామండి. సో ఈ విధంగా చేయడం ఎందుకంటే ఆనవాయితీ అనమాట మాకు. సో ఒక్క పొద్దుల రోజు అట్లా పది మందికి అన్నం పెడితే అన్నపూర్ణాదేవి సంతోషించి లక్ష్మీ నరసింహస్వామి కూడా మన చల్లగా కాపాడతాడనమాట. సో అందుకోసం అని చెప్పి మేమైతే ఈ పండగ ప్రతి సంవత్సరం కూడా కదిరి పున్నం రోజునే చేస్తామన్నమాట. సో పున్నం రోజు చేసిన తర్వాత ఆ రోజు అయితే కళ్ళ అదే దీపం వెలుగు దీపారాధన చేస్తాము కదా, ఆ దీపం అంతా కూడా నైట్ అంతా కొండెక్కకుండా అలానే వెలుగుతూ ఉంటుంది అనమాట. సో ఈ నరసింహస్వామికి ఈ పండగ రోజున అక్కడ చూశారు కదా, నేనైతే మల్లెపూలు అనమాట, మల్లెపూలు దవనం అనమాట. ఆయనకి ఎక్కువ చాలా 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 ఇష్టం అనమాట. శ్రీ కదిరి లక్ష్మీ నరసింహస్వామికి కదిరి పున్నం రోజున పండగ చేస్తారు కదా, ఆ పండగ రోజు అయితే కనుక సో వాళ్ళు ఈ విధంగా ఒక్క పొద్దులు చేసిన వాళ్ళు మల్లెపూలు, దవనము నరసింహస్వామికి ఇష్టమనమాట. దవనము, మిరియాలు, మల్లెపూలు అనమాట, కనకాంబరాలు. సో ఈ నాలుగు ఎక్కువ ప్రీతిపరమైనటువంటి కాబట్టి ఆయనకి ఈ పండగ రోజున ఇవి ముఖ్యంగా కంపల్సరీగా మేము పెడతామన్నమాట. పూజ అంతా కూడా రెడీ అయిపోయిన తర్వాత ఇక్కడ మేమైతే మా ఆవిడ ఇవి తీసుకొస్తుంది అనమాట, ఇస్తరాకులు. సో ఇస్తరాకులు మనం తీసుకొని వచ్చిన తర్వాత పూజకి ఏవేవి కావాలో అవన్నీ కూడా రెడీ చేసేసాము. సో రెడీ చేసేస్తూ ఉంటే నేనైతే సో మా ఆవిడ విత్ ఇస్తరాకులు పట్టుకొని రెడీగా ఉంది. ఎందుకంటే ఇస్తరాకులు మనము తలగేస్తామన్నమాట. మనం ఏమేమైతే మార్నింగ్ నుంచి వంటలన్నీ కూడా చేసింటాం కదా, సో అన్నము, పప్పు, చిత్రాన్నము, ఓలిగి, బెల్లం పాయసము, సో ఇవన్నీ కూడా అప్పడాలు, వడియాలు, ఇవన్నీ కూడా మనం ఏమైతే వంటలు ఎవరి స్తోమతకు తగ్గట్టుగా వాళ్ళు అనమాట. సో ఉన్న వాళ్ళు అయితే ఇంకా చాలా ఎక్కువ చేసుకుంటారు, ఇలా కొద్దిగా ఉన్న వాళ్ళు మేము మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కాబట్టి సో మా స్తోమతకు తగ్గట్టుగా మేము చేసామన్నమాట. సో ఇంకా రిచ్గా కూడా చేసుకుంటారు. సో మళ్ళీ ఇక్కడైతే కనుక దాసప్ప లేనిదైతే కూడా ఈ పండగ అనేది చేసుకోరనమాట. ఒకవేళ దాసప్ప లేదు అంటే కనుక సో అక్కడ కం ఆ ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకరు నామం అనేది పెట్టాలన్నమాట. సో ఎందుకంటే నామదారులు మోడుకోళ్ళు అని ఉంటారు కదా. సో ఈ విధంగా మేమైతే నామం అనేటువంటిది పెట్టుకొని పండగ రోజున దాసప్ప నా ఇంట్లో అది మో గంట మోగిస్తాడనమాట, దాసంగం పెడతాడు ఆయన. ఆయన వచ్చింది దాసంగం పెడితేనే అది పండగ చేసినట్లు అనమాట. సో ఈ విధంగా మేమైతే మా మిస్సెస్ చూడండి ఈ విధంగా తలగేస్తూ ఉందన్నమాట. సో మనం ఏదైతే వంటలన్నీ చేసింటామో ఆ వంటలన్నీ కూడా నరసింహస్వామి ముందు ఇక్కడ దేవుని గుడిలో ఆ విధంగా వంటలన్నీ కూడా ఇది చేస్తాం అన్నమాట. సో అన్నీ కూడా మనం చేసినటువంటి వంటలన్నీ కూడా స్వామివారికి నైవేద్యంగా పెట్టి సో తర్వాత దాసప్ప వస్తాడు. దాసప్ప వచ్చిన తర్వాత నామాలు నామ నామకరణం చేస్తాడు. నామకరణం చేసిన తర్వాత మా తర్వాత అన్నీ కూడా మనం అప్పటిదాకా పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోమన్నమాట ఈ పండుగ రోజున మేమైతే పెద్దవాళ్ళు ఎవరు కూడా. సో ఆ దాసప్ప వచ్చి మనకి టెంకాయ కొట్టి నామాలు గోవింద నామాలు జరిపి ఆయన దాసంగం చేసిన తర్వాత నామం నామకరణం చేసిన తర్వాత తర్వాత ఆయన తీర్థం ఇస్తాడు, తులసి తీర్థము. అప్పుడు తులసి తీర్థం ద్వారా మేము ఒక్క పొద్దు అనేది విరమించుకోవడం అనేది జరుగుతుందన్నమాట. సో అప్పుడు దొరక మేమైతే ఏమి కూడా ముట్టుకోము. తర్వాత ఆయనకి పండగ రోజున మనము బ్యాళ్ళు, బియ్యము, మన దక్షిణ అన్నీ కూడా ఇస్తామన్నమాట. సో దాసప్పకి ఆయన యొక్క ఆశీర్వాదం అంటే ఇండైరెక్ట్గా ఈ దాసప్ప అనేటువంటి వారు ఎవరు అంటే కనుక నరసింహస్వామి అవతారం అనమాట. అంటే మనకి పండగ రోజున నరసింహస్వామి డైరెక్ట్గా వచ్చి మనకి ఆశీర్వదించలేడు కాబట్టి సో ఆ విధంగా మనము మనకి పంతులు పూజారులు ఏ విధంగా అయితే ఉంటారో అన్ని చోట్ల దేవుడు ఉండలేడు కదా. సో అలా విధంగా పంతులు మనకి పూజారులు ఏ విధంగా ఉంటారో సో అదేవిధంగా మాకైతే గన ఈ పండగ రోజునైతే గన సో ఈ పండగ రోజునైతే దాసప్ప వచ్చి మాకు ఇవన్నీ చేస్తాడనమాట. నామకరణం చేసి మా పింకం చూడండి, నేనైతే దీపారాధన చేసేసాను అనమాట. చూడండి కన్నుల పండుగగా ఉంది, అసలు ఎంత చూడ ముచ్చటగా ఉందంటే అంత ముచ్చటగా ఉందన్నమాట. సో నేనైతే ఇక్కడ అక్కమ్మ గారి కాయ కట్టించాము మేము ఇంట్లో, స్వామి పూజ చేశాను. సో ఇక్కడ ఆంజనేయ స్వామికి పూజ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఆ పూజ అయిపోయిన తర్వాత ఆయన వస్తారనమాట. దాసప్ప అనేటువంటి వారు వచ్చి మనకి ఇక్కడ ఈ విధంగా నామకరణం చేస్తారనమాట. సో నేనైతే దీపారాధన చేసేసాను. దాసప్ప ఇంకా రాలేదు అనమాట, వస్తారు తర్వాత. తర్వాత వచ్చిన తర్వాత మేమైతే ఆయన చేతుల మీదుగా ఒక పొద్దు అనేది ఇది చేయడం జరుగుతుందన్నమాట. సో నేనైతే పూజ చేసేసాను. పూజ చేసేసిన తర్వాత ఇక్కడ ఈ విధంగా మా ఇంట్లో అంతా పూజ చేశాను. మధుగో దాసప్ప అయితే వచ్చేసాడు. మా మిస్సెస్ పూజ చేస్తూ ఉందన్నమాట దాసప్పకి. అక్కడ అఖండలం అంటారు కదా, సో అఖండలం తీసుకొచ్చుకుంటాడు ఆయన. సో ఈ అఖండలానికి ఇంటి కోడలు అనమాట ఆనవాయితీ. ఇంటి కోడలు అనేటువంటి వారు ఈ విధంగా దానికి ఇది చేసి ఒత్తి వేసి వెలిగించాలన్నమాట. సో ఈ విధంగా పూజ చేసి అనమాట. సో ఆయన దాసప్ప అయితే వచ్చేసాడు. వచ్చేసిన తర్వాత ఈ విధంగా మా మా భార్య అయితే పూజ చేస్తూ ఉంది. పూజ చేసిన తర్వాత ఆయన దాసంగం చేస్తాడనమాట. దాసంగం చేసేసిన తర్వాత సో మాకైతే నామకరణం చేసేసాడు. నామకరణం చేసి ఈ విధంగా అయితే ఒక్క పొద్దుల పండుగని చేసుకుంటాం. ఓకేనా, బాయ్ ఫ్రెండ్.